Okay sir.
అందరికీ నమస్కారం అండి. లాటరీలు, లక్కీ డ్రాలు, కష్టపడకుండా ఉద్యోగాలు, ఈ మాటలు వినడానికి చాలా బాగుంటాయి. కానీ సమాజంలో వీటి పేరు చెప్పుకొని చాలా మోసాలు జరుగుతున్నాయి. సో ప్రజలందరూ గ్రహించి గమనించండి. లాటరీలు వనాంజాలు అని చెప్పి వస్తున్న మెసేజ్లు కావచ్చు, కాల్స్ కావచ్చు, మాటలు కావచ్చు, ఇవేవి కూడా ప్రజలెవరు కూడా నమ్మొద్దు. మా పోలీస్ వారి తరపు నుంచి విన్నపం ఏంటంటే, ఇలాంటి మాటలు నమ్మి దయచేసి మీరు నష్టపోకండి. ఎందుకంటే మా పోలీస్ స్టేషన్లో మరి ముఖ్యంగా విజయనగరం జిల్లాలో ఇలాంటి విషయాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. విజయనగరం జిల్లా ఉత్తరాంధ్రలో ఈ ఏదైతే కరువు ప్రాంతంగా పేరు వచ్చిందో ఉద్యోగాల కోసం అని చెప్పి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. తక్కువ డబ్బులకి పని అయిపోతుందేమో అని చెప్పి అవకాశాల కోసం చూస్తూ ఉంటారు. సో ఉద్యోగాలు వస్తాయని డబ్బులు ఎవరికి ఇవ్వకండి, దయచేసి మోసపోకండి. లక్కీ డ్రాలో, లాటరీలో పలుకుతాయని చెప్పి డబ్బులు ఎవరికి ఇవ్వకండి. సో మా తరపు నుంచి విన్నపం ఏంటంటే, ఇలాంటి స్కీములు, ఆఫర్లు మీకెవరైనా చూపించినా కూడా మాకు తెలియజేయండి. ఇవి చాలా ముఖ్యం. ఎందుకంటే పోలీస్ ఉద్యోగంలో ప్రధానమైన ఉద్యోగం ఏంటి అంటే నేరాల్ని నిరోధించడం. ఈ వీడియో ద్వారా మీ అందరికీ మేము తెలియపరిచేది ఏంటి అంటే, నేరాల్ని నిరోధించడానికి మాతో పాటు మీరు కూడా సహకరించండి. ఎవరైతే ఉద్యోగాలు ఇస్తామనో, లాటరీలో డబ్బులు వస్తాయనో, లేకపోతే కారు తక్కువగా వస్తుందనో, లేకపోతే ఏదైనా కాస్ట్లీ ఐటమ్ తక్కువకి ఇప్పిస్తామనో, ఇలాంటి మాటలు చెప్పి మీ దగ్గరికి ఎవరైనా వస్తే మాకు తెలియజేయండి. మీరు మాత్రం ఇలాంటి వివరాలు విన్న తర్వాత ఆ బుట్టలో మీరు పడద్దు. సో మీరందరూ జాగ్రత్తగా ఉండాలి. మా ఈ గమనిక మీరందరూ గమనించి మీరు కానీ, మీ స్నేహితులు కానీ, మీ కుటుంబీకులు కానీ, మీ గ్రామస్తులు కానీ ఎవరు కూడా ఇలాంటి పనుల్లో పడిపోకుండా దయచేసి గుర్తుపెట్టుకోండి. మరొక ముఖ్యమైన విషయం అండి, మా ఎస్పీ గారు అంటే విజయనగరం జిల్లా ఎస్పీ గారు దీపికా పాటిల్ మేడం గారు ఒక ముఖ్యమైన విషయం చెప్పారు. ఏమని అంటే, రోడ్ యాక్సిడెంట్ల ద్వారా మన జిల్లాలో గత నెల నెలన్నరలో 5గురు ప్రాణాలు విడవడం జరిగింది. చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఆ ప్రాణాలు, ఒక ప్రాణం పోతే ప్రాణం పోయినట్టు కాదండి, ఆ ప్రాణం పోతే ఆ కుటుంబం కూలిపోతుంది. ఈ విషయాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోండి. అయితే ఈ ప్రాణం పోయింది అని చెప్పిన విషయంలో అన్ని కూడా ట్రిపుల్ రైడింగ్లో, అంటే బైక్ మీద ముగ్గురు ప్రయాణం చేయడం వల్ల వాళ్ళు మరణానికి గురవడం జరిగింది. సో మీకందరికీ ముందస్తు చర్యగా, ముందస్తు నేరాలు నిరోధించాలి అనే ఉద్దేశంతో మీకు మేము ఇచ్చే గమనిక ఏంటంటే, దయచేసి మీరు కానీ మీ కుటుంబీకులు కానీ ఇలా ట్రిపుల్ రైడింగ్లు, ర్యాష్ డ్రైవింగ్లు చేయొద్దు. తద్వారా మీ ప్రాణాలు కోల్పోవద్దు. మా పోలీసు వారి విన్నపం, మా గమనిక మీరు గమనించి.
మన విజయనగరం వార్తలు మన Way2News లో. Download Way2News app.